Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. విధి నిర్వహణలో మృతి చెందిన కార్మికుడి కుమారునికి సూటబుల్ జాబ్ ఇస్తామని హామీ ఇచ్చిన సింగరేణి యాజమాన్యం రెండు సంవత్సరాలు గడిచినా పట్టించుకోవడం లేదని R G three area A I T U C deputy general secretary Y V Rao ఆరోపించారు. విధి నిర్వహణలో కార్మికులు మృతి చెందినప్పుడు కార్మిక సంఘాల ఆందోళన సద్దుమణగడం కోసం హామీలిచ్చే యాజమాన్యం ఆపై పట్టించుకోకపోవడం పరిపాటిగా మారిందని విమర్శించారు. గత రెండు సంవత్సరాల క్రితం సింగరేణి ఆర్జీ త్రీ పరిధి ఏఎల్పీ గనిలో జరిగిన ప్రమాదంలో మృతి చెందిన బూర్ల సారయ్య ఇంటికి గురువారం వెళ్లి వివరాలు తెలుసుకున్న వైవీరావు మాట్లాడుతూ, కుమారుడికి సూటబుల్ జాబ్ ఇచ్చే వరకు సారయ్య డెడ్ బాడీ తీయమని మేనేజ్మెంట్కు ఏఐటియుసి చెప్పడంతో అప్పటి ఏఎల్పీ జీఎం వెంకటేశ్వరరావు మృతుని కుమారునికి సూటబుల్ జాబ్ ఇస్తామని ఒప్పుకున్నారన్నారు. కానీ రెండు సంవత్సరాలు గడిచినా ఇంతవరకు జాబ్ ఇవ్వలేదన్నారు. సారయ్య కుమారునికి వెంటనే సూటబుల్ జాబ్ ఇవ్వాలని, లేని పక్షంలో జరిగే పరిణామాలకు మేనేజ్మెంట్ పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని ఏఐటీయూసీ పక్షాన ఆయన హెచ్చరించారు.
మా నాన్నగారి పేరు బూర్ల సారయ్య. బూర్ల సారయ్య గారు రెండు వేల ఇరవై ఇరవై మూడు ఏడో నెల ఇరవై ఐదు తారీఖు మా మైండ్లో ఏఎల్పి గనిలో ఛాతికి ఓస్ పైపు తాకి చనిపోవడం జరిగింది. అప్పుడు ఏఎల్పి జిఎం ఉన్న వెంకటేశ్వరరావు గారు మాకు క్లర్క్ పోస్ట్ ఇస్తా అని మాట ఇచ్చారు అందరి ముందు హాస్పిటల్ దగ్గర కూడా. తర్వాత నేను వన్ ఇయర్ ఆగిన బీటెక్ కంప్లీట్ చేసుకున్నాక కూడా వీళ్ళందరూ సింగరేణి యజమాని మొత్తం నాకు మాట ఇచ్చి మీకు వెంటనే క్లర్క్ పోస్ట్ ఇస్తా అని మాట ఇచ్చారు. నేను డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి నా కౌన్సిలింగ్ అన్ని కంప్లీట్ చేసి అయినాయి. అలాగే నా ఐఎంఈ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. ఆ తర్వాత నేను డైరెక్టర్ పా గారిని, ఎండి సార్ని, సిఎండి సార్ని చాలా చాలాసార్లు కలిసినా కూడా ఇంకా ఇంకా డి డిలే అవుతుంది. ఇప్పటికీ టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. బట్ ఇంకా మాకు జాబ్ అనేది ఇంకా రాలేదు. ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు ఆర్థికంగా కానీ మాకు ఎలాంటి సాయం అందలేదు. ఎన్నిసార్లు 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 కొత్తగూడెంకి వెళ్ళినా, ఎన్నిసార్లు హైదరాబాద్కి వెళ్ళినా వారం లోపు వస్తుంది, పది రోజులు వస్తుంది అని మాట చెప్తున్నారు కదా తప్ప ఈ రెండు సంవత్సరాల నుంచి అలాగే కంటిన్యూ అవుతుంది. మాకు త్వరగా ఇప్పించగలరని అందరినీ.
ఏఎల్పిలో బూర్ల సారయ్య గారు హోస్ పైపు హార్ట్ కొట్టి హార్ట్ బలిగిపోయి చనిపోవడం అనేది జరిగింది. ఇప్పటికీ టూ ఇయర్స్. ఆ రోజు జరిగినటువంటి యాక్సిడెంట్ తర్వాత ఆ రోజు జిఎం గారు ఏం చెప్పారంటే, అప్పుడు వెంకటేశ్వర సార్ జిఎం గారు ఉండే, వారు డైరెక్టర్ ఇప్పుడు డైరెక్టర్ పాకోడు చేసిండు, ఇప్పుడు డైరెక్టర్గా ఉండటం అనేది జరుగుతుంది. వారు కూడా అప్పుడు జిఎంగా ఉండి మాట ఇచ్చిండ్రు, సూటబుల్ జాబ్ ఇస్తాం మీ బాబుకి అని చెప్పి చెప్పడం వలన ఆ రోజు డెడ్ బాడీ మేము లిఫ్ట్ చేయటం అనేది జరిగింది. అది కావాలని అక్కడ వచ్చినటువంటి వెయ్యి మంది కార్మికులు ఏఎల్పి నుంచి వచ్చిన వర్కర్లు అందరి ముందట జిఎం గారు మాట ఇచ్చారు. అది ఆ రోజు ఆ డెడ్ బాడీ తీయడం అనేది జరిగింది. అయిన తర్వాత రికగ్నైజ్డ్ యూనియన్గా ఏఐటీసీ గెలిచిన తర్వాత మొట్టమొదట ఆ డిమాండ్ లోపట ఇది ఉన్ను ఓసిపి త్రీకి సంబంధించినటువంటి సత్యనారాయణ ఆ ఇసుక బంకర్ల పడి చనిపోయిండు, ఆయన ఓర్మెన్గా పనిచేయడం. కానీ ఆ రోజు మేనేజర్ కూడా ఆయనే ఆథరైజేషన్ ఇచ్చిండ్రు. ఆయన మేనేజర్ కూడా పదిహేను సంవత్సరం పదిహేను రోజుల నుంచి చేయటం అనేది జరుగుతుంది. అతను కూడా చనిపోయింది. ఈ రెండు కేసులు స్పెషల్ కేసు కింద ట్రీట్ చేసి వీళ్ళకి సూటబుల్ జాబ్ ఇస్తున్న యాజమాన్యం ఏదైతే మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టి జేసీసీ మీటింగ్లో మాట్లాడితే డైరెక్టర్ పాలు ముగ్గురు మారిండ్రు. ఇది ఈ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు మూ మూడో డైరెక్టర్ పా వచ్చిండు. వారి దృష్టి కూడా తీసుకుపోయి మేము మాట్లాడటం అనేది జరిగింది. జరిగితే వారు అందరూ సానుకూలంగా స్పందిస్తారనే అంటారే తప్ప అది సర్క్యులర్ రూపాన రావట్లేదు. సర్క్యులర్ రూపాన వస్తేనే వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయి కాబట్టి అది.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.